BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆడికృతిక ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరం. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా బాబు అగ్రహారంలోని విజ్ఞానగిరిపై వెలిసి ఉన్న కుమారస్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లను అధికారులు ఏర్పాటు ముమ్మరం చేశారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రధాన ఉత్సవాలైన ఈ నెల పదహారవ తేదీ నుంచి ప్రారంభమైన విషయం విదితమే. ఈ నేపథ్యంలో ప్రధాన ఉత్సవాలైన ఈ నెల పంతొమ్మిదిన శనివారం, భరణి ఇరవైన ఆదివారం ఆడికృతిక, ఇరవై ఒకటిన సోమవారం తెప్పోత్సవం, ఇరవై రెండున మంగళవారం కళ్యాణోత్సవ కార్యక్రమాలు ఉంటాయని ఆలయ ఈవో బాపిరెడ్డి తెలిపారు. స్వామివారికి దర్శించుకునేందుకు ఆర్టీసీ బస్టాండ్ వెళ్లి మార్గంలోని పూల దుకాణాల సమీపంలో ఉన్న మెట్ల మార్గం ద్వారా వెళ్లాల్సి ఉండగా బాబు అగ్రహారం వద్ద ఉన్న మెట్లు వద్ద నుంచి దర్శనం చేసుకున్న భక్తులు వచ్చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. స్వామివారి తెప్పోత్సవానికి కోనేరులో నీరు అడుగంటి పోవడంతో ట్యాంకర్ల ద్వారా నీటిని నింపుతున్నారు. ఇక కోనేరులో తలనీళ్లు సమర్పించేందుకు ప్రత్యేకంగా చలువ పందిళ్లు చేస్తున్నారు. ప్రత్యేక స్నానపు గదులు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో ముస్తాబు చేస్తున్నారు. ఈవో బాపిరెడ్డి ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఆలయంలో ఉత్సవాలు ఆడికృతిక సందర్భంగా ఆలయంలో వెలిసి ఉన్న చెంగల్వరాయ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా. ఈ నేపథ్యంలో మంగళవారం రాత్రి అంకురార్పణ గావించి ఉత్సవాలన్నీ బుధవారం ధ్వజారోహణం జరిపారు.
వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు ఎవరు పెడతారు కదా.
అవును అవునవును, వాళ్ళే ఫ్రీ ప్రసాదం.
ఒకరిద్దరు ఉంటే మేలు కూడా దూకినా కింద పడిపోయినా.
మామూలుగా మనం తెప్పోత్సవం ఇప్పేసాం కాబట్టి ఆ రోజు సినిమా పెడతాము.
అట్లా కాదప్పా, మనము మొత్తం క్లోజ్ చేసినా కూడా ఎవడైనా పొరపాటుగా పడినాడే అనుకో.
ఇది క్లోజ్ చేస్తాం సార్. ఇక్కడ సార్ ఫస్ట్ ఇది పోలీస్ క్యాంప్. ఇదంతా చూస్తారు. అవును సార్.